అంతర్మథనం. మనస్సు. భారతీయ సనాతన ధర్మం పూర్వజన్మ, పునర్జన్మ, జన్మరాహిత్యం అనే విషయాలను ప్రతిపాదిస్తుంది. వీటికి ఆధారం కర్మ సిద్ధాంతం. అంటే జన్మలు వారు చేసుకున్న కర్మలని బట్టి ఏర్పడతాయని, మనిషిగా పుట్టిన వారు తమని తాము సంస్కరించుకుంటూ ఉన్నతిని పొందుతూ ఈ చక్రం నుంచి బయటపడే మోక్షానికై ప్రయత్నించాలని గట్టిగా చెబుతుంది. మన చుట్టూ కనిపిస్తూ ఉండే వైవిధ్యం చూస్తే, కొంచెం లోతుగా ఆలోచిస్తే ఈ విషయం నమ్మవచ్చేమో అనిపిస్తుంది. వేదం కూడా దైవం ఉన్నాడని ప్రతిపాదిస్తూనే జన్మలు ఏర్పడటానికి ఆయన కర్త కాడని, ఎవరు చేసిన కర్మలు అంటే పనుల వలన వారి జన్మలు ఏర్పడతాయని చెబుతుంది. ఎవరిని వారే సంస్కరించుకుని మోక్షాన్ని పొందేదాకా ప్రయత్నిస్తూ ఉండాలని కూడా చెబుతుంది. అందుకు మనిషి వేదాన్ని, స్మృతులని, పురాణ ఇతిహాసాలని, కావ్యాలని, వాటిలోని జ్ఞానాన్ని ఆలంబనగా చేసుకుని తన బుద్ధిని అంటే ఇంటలెక్ట్ని సాధనగా చేసుకుని తనని తాను ఉద్ధరించుకోవాలి అనేది సనాతన ధర్మం యొక్క అభిప్రాయంలా కనపడుతుంది. దీన్నే మనం ఆస్తికత అంటాం. కనపడని దేవుడిని నమ్మటం కష్టమైనా మన చుట్టూ ఉన్న వైవిధ్యభరితమైన సమాజాన్ని చూస్తే కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మవచ్చని అనిపిస్తుంది. ఆ వైవిధ్యం ఏమిటంటే ధనికులు, పేదలు, ఆరోగ్యంగా పుట్టేవారు, వైకల్యాలతో పుట్టేవారు, సాత్వికులు, క్రూర స్వభావులు, ఇలా ఎన్నో వైవిధ్యాలు. ఇంకా మైన్యూట్గా చూస్తే ఆహారపు అలవాట్లు, కొందరికి తీపి ఇష్టం, కొందరికి కారం ఇష్టం. వీటన్నిటికీ సమాధానం సైన్స్ పరంగా జీన్స్ అని చెబితే, సనాతన ధర్మం వీటన్నిటినీ పూర్వజన్మలో చేసిన పుణ్యపాపాల ఫలితం అని, పూర్వజన్మ వాసనలని చెబుతుంది. అయితే ఈ మోక్షం కోసం ప్రయత్నించటం అనే మార్గాన్ని ఎంచుకుంటే అది చాలా ప్రయత్నపూర్వకంగా చేయాల్సిన పని అని అర్థమవుతుంది. కానీ అది ఎక్కడ నుండి, ఎలా, ఎటువంటి ప్రయత్నంతో అనే ఇలాంటి అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. వేదాంతపంచదశి అనే పుస్తకంలో రిలేటెడ్గా ఒక శ్లోకం కనిపించింది. మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః బంధాయ విషయాసంగి ముక్తై నిర్విషయం స్మృతం. మనసు కారణంబు మహనీయ ముక్తికిం బంధకారణంబు మనసయగును. బంధమసుగు విషయవర్తిత చిత్తము ముక్తబంధ అయిన ముక్తినొసగు. భావము: ఐహిక బంధాలకైనా ఐహిక అతీత మోక్షమునకైనా మనస్సే కారణం. మనస్సు విషయాసక్తి కలిగి ఉన్నచో బంధములు దానితో పాటు పెరుగును. అదే మనస్సు నిర్విషయాసక్తమైనచో విముక్తిని పొందును. మొదట అర్థమైన విషయం మనసుది డ్యూయల్ రోల్ అన్నమాట. సో ఇలాంటి ప్రయాణం అంటే మోక్షం వైపు ప్రయాణం చేయాలనుకుంటే అది మనసు దగ్గర నుంచి మొదలు పెట్టాలన్నమాట.
మనసు అనగానే దాని గురించి లేదా దానికి సంబంధించిన అసంఖ్యాకమైన విషయాలు మన వాంగ్మయం అంతటా కనపడతాయి. అది కనపడేది కాదు కనుక దాని క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ తెలుసుకోవటం మొదలు పెట్టాలి. భారతంలోని యక్ష ప్రశ్నలకి ధర్మరాజు సమాధానం గాలి కంటే వేగమైనది మనసు. అలాగే భగవద్గీత విభూతి యోగంలో ఇంద్రియాలలో మనసు తన విభూతి అని చెబుతాడు పరమాత్మ. మామూలుగా కనిపించే వాటిని అంటే కన్ను, ముక్కు మొదలైన వాటిని ఇంద్రియాలు అంటాం కదా. కానీ కనపడని మనసును ఇంద్రియమని, అది తన విభూతి అని చెప్పాడు. అంటే కనిపించే ఏ ఇంద్రియమైనా మనసుతో అనుసంధానం కాకపోతే తన పని నిర్వర్తించలేదు కనుక అయి ఉంటుంది. భగవద్గీతలోని ధ్యానయోగంలో అర్జునుడు ఇలా అంటాడు, నీవు చెప్పిన యోగాన్ని మనోచాంచల్యం కారణం చేత చూడలేకపోతున్నాను. మనసు నిజంగా చంచలమైనది, క్షోభ పెట్టేది, బలమైనది, దృఢమైనది. దాన్ని నిగ్రహించటం వాయువుని నిగ్రహించటం వంటిది, చాలా కష్టసాధ్యం అనిపిస్తోంది. ఈ మాటలకి కృష్ణుడు ఆ విషయాన్ని ఒప్పుకుంటూ చెప్పిన సమాధానం, నిస్సంశయంగా మనసు చంచలం, దాన్ని నిగ్రహించటం కష్టం, కానీ దాన్ని అభ్యాస వైరాగ్యాల చేత నిగ్రహించవచ్చు. ఇది భగవద్గీత ధ్యాన యోగంలో విషయమైతే, పతంజలి యోగ సూత్రాలలో మొదటి సూత్రమే యోగ చిత్తవృత్తి నిరోధ, చిత్తవృత్తులని ఆపటం యోగము అని చెప్పబడుతుంది. చిత్తమన్నా మనస్సే కదా. ఇంకా భగవద్గీత ధ్యానయోగంలోని మనసుకు సంబంధించి విషయాలు ఇలా ఉన్నాయి. ప్రశాంతమైన మనసు గల యోగి బ్రహ్మమే అయి ఉత్తమ సుఖం పొందుతాడు. చంచలము అస్థిరము అయిన మనసు ఏ ఏ విషయాల వైపు పరుగుడుతుందో ఆయా విషయాల నుంచి దానిని మళ్లించి మళ్ళీ ఆత్మయందు స్థిరంగా ఉండేటట్లు చూడాలి. ఈ పని నెమ్మది నెమ్మదిగా చెయ్యాలి. ఇంకా శ్రీకృష్ణుడు చెప్పిన విషయం, మనసును నియమించుకొని సదా ఆత్మానుసంధానం చేసుకుంటూ యోగి అయిన వాడు నాలో చేరి నా ఆధీనమై మోక్షమనే పరమశాంతిని పొందుతాడు. అదే అధ్యాయంలో అర్జునుడికి కలిగిన ఇంకొక సంశయం, ప్రయత్నలోపం చేత యోగం నుండి మనసు మరలి యోగసిద్ధి పొందలేని వాడి పరిస్థితి ఏమిటి అని. దానికి పరమాత్మ ఇచ్చిన సమాధానం, ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ అతనికి నాశనం లేదు. పుణ్యలోకాలు చేరి అక్కడ వాసం చేసి శుచులు శ్రీమంతులు అయిన కుటుంబంలో కానీ ధీమంతులైన యోగుల కుటుంబంలో కానీ జన్మించి పూర్వజన్మ స్మృతి కలిగి పూర్వం కంటే ఎక్కువగా సిద్ధి కొరకు ప్రయత్నం చేస్తాడు.
ఈ అర్జున శ్రీకృష్ణ సంవాదం వలన తెలిసిన విషయం మోక్షానికి మనసు కారణమని, దాన్ని మోక్షమార్గం వైపు మళ్లించటం కష్టమే అని, అయినా కొంచెం కొంచెం ప్రయత్నం చేస్తూ ఎవరికి వారే సాధించాలని, అంటే షార్ట్ కట్ ఏమీ ఉండదని, అలాగే ఒకవేళ సాధన పూర్తి కాకుండా జన్మ చాలిస్తే మరుజన్మలో ఆ సాధన కొనసాగించగలిగే అవకాశం ఉన్న కుటుంబంలో జన్మించి అదే సాధన కొనసాగిస్తారని. కృష్ణుడు అర్జునుడు లాంటి వారే మనసు నిగ్రహించటం, మోక్షమార్గం వైపు మళ్లించటం కష్టమన్నారంటే దాని కాంప్లెక్సిటీ అర్థమవుతుంది. దాన్ని బట్టే సాధన తాలూకు ఇంటెన్సిటీ ఎంత ఉండాలో కూడా తెలుస్తుంది. వాళ్ళు కష్టం అన్నారే కానీ అసాధ్యం అనలేదు. అదొకటి సుగుణం. ఇక పతంజలి యోగ సూత్రాల విషయానికి వస్తే మొదటి సూత్రంగా యోగ చిత్తవృత్తి నిరోధ అని చెప్పి దానికి అనుబంధంగా 8 అంగాలు అంటే 8 చాప్టర్స్ సిలబస్ ఇచ్చారు ఆయన. అవి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి యోగాలు. ఇవన్నీ ఆచరించి సాధన చేస్తే అప్పుడు ఆ చిత్తవృత్తి నిరోధం జరుగుతుందన్నమాట. ఇక్కడ కూడా మనసు అంటే ఎంత కాంప్లెక్స్ విషయమో అర్థమవుతుంది. మనం తినే ఆహారం మనసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, మనం గాలి పీల్చుకునే విధానం దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, మనం కూర్చునే విధానం దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, మన ఇతర అలవాట్లు ఎన్నో దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. అవన్నీ సరిచేసుకుంటూ వస్తేనే కాదు కానీ అది మనం అనుకున్న మార్గం వైపు తిరగదన్నమాట. దీనిని బట్టి ఈ విషయం మీద ఇంకా అధ్యయనం చేసి ఇంకా అంతర్మథనం చేస్తే మనసును గురించి ఇంకా ఎన్ని విషయాలు తెలుస్తాయో మరి.